ఒక పెద్ద బారిలో ఓ ధనవంతుడు ఉండేవాడు. ఆ మనిషి వద్ద బంగారం, వెండి, పెద్దలు, పొలాలు ఏదైనా చెప్పండి అన్ని ఉండేవి. కాని అతని ముఖంలో చిరునవ్వు ఎప్పుడూ కనిచేది కాదు. ఒకరోజు అతను తన మనసులో అనుకున్నారు.
నా వద్ద అన్నీ ఉన్నాయి, కానీ సంతోషం మాత్రం ఎందుకు లేదు? అసలు ఆనందం ఎక్కడ దొరుకుతుందో వెతకాలి.
అతను తన ఇల్లు, ఆస్తి, బంగారం వదిలి ఒక చిన్న సంచి పట్టుకుని ఎరుంచి బయలుదేరారు. అడవిలో అతను ముందుగా అడవిలోకి వెళ్లారు. పక్షులు గానాలు పాడుతున్నాయి. జంతువులు స్వేచ్ఛగా తిరుగుతున్నాయి. ఆందాను చూసి కాసేపు సంతోషం కలిగింది. కాని కొద్దిసేపటికే వీసుగొచ్చింది.
లేదు, ఈ తాత్కాలికం మాత్రమే.
కొద్ది రోజుల తర్వాత అతను ఒక కొండపై ఉన్న ఆశ్రమానికి చేరుకున్నారు. అక్కడి యోగులు కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తున్నారు. ధనవంతుడు వారిని చూసి అడిగారు.
స్వామి, మీ ముఖంలో చాలా ప్రశాంతత కనిపిస్తోంది. అది ఎలా సాధ్యమవుంది? మీరు ఎక్కడి నుండి ఈ సంతోషం పొందుతున్నారు?
ఒక యోగి కన్నులు తెరిచి మండువుగా నవ్వుతూ చెప్పారు.
బాహ్య వస్తువులు కాదు, మనసులో శాంతి ఉన్నప్పుడు నిజమైన ఆనందం వస్తుంది. లోభాన్ని వదిలేసినప్పుడే హృదయం తేలిక అవుతుంది.
హనుమంతుడు తలపెట్ కాని మనసులో అనుకున్నారు.
ఇలా ధ్యానం చేయడం నాకు తేలిక కాదు. నేను ఇంకో దారి వెతకాలి.
అతను మళ్లీ ప్రయాణం కొనసాగించారు. రోజులు గడిచాయి. అతని దగ్గరున్న ఆహారమైపోయింది. నీరు దొరకడం కూడా కష్టమైంది. అలట్టలో అలసటతో అడుగులు ముందుకి వేయలేకపోయారు. చివరికి ఒక చిన్న పల్లె దగ్గరికి చేరుకున్నారు. అక్కడ ఒక చెట్టు కింద బిచ్చగాడు కూర్చుని ఉన్నారు. పాడైపోయిన బట్టలు వేసుకున్నారు. చుట్టూ ఏమీ లేదు, ఒక గిన్నె తప్ప. కాని అతను ఏమి చేస్తున్నారు తెలుసా? పాటలు పాడుకుంటూ ఆనందంగా ఉంటూ ఉన్నారు. అతన్ని చూసి ధనవంతుడు ఆశ్చర్యపోయారు.
నీ దగ్గర ఏమీ లేవు, అన్నం కూడా కనిపించడం లేదు. అయినా నువ్వు ఇలా సంతోషంగా ఎలా ఉన్నావు?
బిచ్చగాడు చిరునవ్వుతో చెప్పారు.
నాకు కావలసింది చాలా తక్కువ. రోజు రెండు కబర్లు అన్నం, ఒక గిన్నె నీరు దొరికితే చాలు. మిగతా సమయం నేను భగవంతుడి పేరు జపిస్తూ పాటలు పాడుతూ గడుపుతాను. ఎక్కువ కోరికలు లేకపోతే మనసు ప్రశాంతంగా ఉంటుంది. అదే నిజమైన ఆనందం.
ఆ మాటలు విని ధనవంతుడు మౌనంగా మారిపోయారు. తనకున్న వందలెకరాలు బంగారం, వెండి కలిపి కూడా తనకు దొరకని శాంతి ఈ బిచ్చగాడికి ఒక గిన్నె అన్నంతో దొరుకుతోని గ్రహించారు. అతని కళ్ళల్లో నీళ్లు వచ్చాయి.
నేను ఇంతకాలం తప్పు దారి వెతికాను. అసలు సంతోషం మనసులో తృప్తి ఉన్నప్పుడే వస్తుంది.
ఆ రోజు నుంచి అతను తన మారికి తిరిగి వెళ్లారు. కాని ఈసారి అతను పూర్తిగా మారిపోయారు. ఆస్తి ఉన్నా దాన్ని పంచుకోవడం మొదలుపెట్టారు. తక్కువలో తృప్తి చెందడం నేర్చుకున్నారు. చాలా సంవత్సరాల తర్వాత మొదటిసారి అతని ముఖంలో నిజమైన చిరునవ్వు కనిపించింది.
ఎంత సంపద ఉన్నా ఇంకా కావాలి అని అనుకుంటే మనసు ఎప్పటికీ నిండదు. కానీ తృప్తి ఉన్న చోటే నిజమైన ఆనందం ఉంటుంది. ఎంత సంపద ఉన్నా ఇంకా కావాలి అని అనుకుంటే మనసు ఎప్పటికీ నిండదు. కానీ తృప్తి ఉన్న చోటే నిజమైన ఆనందం ఉంటుంది. ఒక పెద్ద బారిలో ఓ ధనవంతుడు ఉండేవారు. ఆ మనిషి వద్ద బంగారం, వెండి, పెద్దలు, పొలాలు ఏదైనా చెప్పండి అన్ని ఉండేవి. కాని అతని ముఖంలో చిరునవ్వు ఎప్పుడూ కనిచేది కాదు. ఒకరోజు అతను తన మనసులో అనుకున్నారు.
నా వద్ద అన్నీ ఉన్నాయి, కానీ సంతోషం మాత్రం ఎందుకు లేదు? అసలు ఆనందం ఎక్కడ దొరుకుతుందో వెతకాలి.
అతను తన ఇల్లు, ఆస్తి, బంగారం వదిలి ఒక చిన్న సంచి పట్టుకుని ఎరుంచి బయలుదేరారు. అడవిలో అతను ముందుగా అడవిలోకి వెళ్లారు. పక్షులు గానాలు పాడుతున్నాయి. జంతువులు స్వేచ్ఛగా తిరుగుతున్నాయి. ఆందాలను చూసి కాసేపు సంతోషం కలిగింది. కాని కొద్దిసేపటికే విసుగొచ్చింది.
లేదు, ఈ తాత్కాలికం మాత్రమే.
కొద్ది రోజుల తర్వాత అతను ఒక కొండపై ఉన్న ఆశ్రమానికి చేరుకున్నారు. అక్కడి యోగులు కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తున్నారు. ధనవంతుడు వారిని చూసి అడిగారు.
స్వామి, మీ ముఖంలో చాలా ప్రశాంతత కనిపిస్తోంది. అది ఎలా సాధ్యమవుంది? మీరు ఎక్కడి నుండి ఈ సంతోషం పొందుతున్నారు?
ఒక యోగి కన్నులు తెరిచి మండువుగా నవ్వుతూ చెప్పారు.
బాహ్య వస్తువులు కాదు, మనసులో శాంతి ఉన్నప్పుడు నిజమైన ఆనందం వస్తుంది. లోభాన్ని వదిలేసినప్పుడే హృదయం తేలిక అవుతుంది.
హనుమంతుడు తలపెట్ కాని మనసులో అనుకున్నారు.
ఇలా ధ్యానం చేయడం నాకు తేలిక కాదు. నేను ఇంకో దారి వెతకాలి.
అతను మళ్లీ ప్రయాణం కొనసాగించారు. రోజులు గడిచాయి. అతని దగ్గరున్న ఆహారమైపోయింది. నీరు దొరకడం కూడా కష్టమైంది. అలటలో అలసటతో అడుగులు ముందుకి వేయలేకపోయారు. చివరికి ఒక చిన్న పల్లె దగ్గరికి చేరుకున్నారు. అక్కడ ఒక చెట్టు కింద బిచ్చగాడు కూర్చుని ఉన్నారు. పాడైపోయిన బట్టలు వేసుకున్నారు. చుట్టూ ఏమీ లేదు, ఒక గిన్నె తప్ప. కాని అతను ఏమి చేస్తున్నారు తెలుసా? పాటలు పాడుకుంటూ ఆనందంగా ఉంటూ ఉన్నారు.
అతన్ని చూసి ధనవంతుడు ఆశ్చర్యపోయారు.
నీ దగ్గర ఏమీ లేవు, అన్నం కూడా కనిపించడం లేదు. అయినా నువ్వు ఇలా సంతోషంగా ఎలా ఉన్నావు?
బిచ్చగాడు చిరునవ్వుతో చెప్పారు.
నాకు కావలసింది చాలా తక్కువ. రోజు రెండు కబర్లు అన్నం, ఒక గిన్నె నీరు దబరికైతే చాలు. మిగతా సమయం నేను భగవంతుడి పేరు జపిస్తూ, పాటలు పాడుతూ గడుపుతాను. ఎక్కువ కోరికలు లేకపోతే మనసు ప్రశాంతంగా ఉంటుంది. అదే నిజమైన ఆనందం.
ఆ మాటలు విని ధనవంతుడు మౌనంగా మారిపోయారు. తనకున్న వందలెకరాలు, బంగారం, వెండి కలిపి కూడా తనకు దొరకని శాంతి ఈ బిచ్చగాడికి ఒక గిన్నె అన్నంతో దొరుకుతోని గ్రహించారు. అతని కళ్ళల్లో నీళ్లు వచ్చాయి.
నేను ఇంతకాలం తప్పు దారి వెతికాను. అసలు సంతోషం మనసులో తృప్తి ఉన్నప్పుడే వస్తుంది.
ఆ రోజు నుంచి అతను తన మారికి తిరిగి వెళ్లారు. కాని ఈసారి అతను పూర్తిగా మారిపోయారు. ఆస్తి ఉన్నా దాన్ని పంచుకోవడం మొదలుపెట్టారు. తక్కువలో తృప్తి చెందడం నేర్చుకున్నారు. చాలా సంవత్సరాల తర్వాత మొదటిసారి అతని ముఖంలో నిజమైన చిరునవ్వు కనిపించింది. ఎంత సంపద ఉన్నా ఇంకా కావాలి అని అనుకుంటే మనసు ఎప్పటికీ నిండదు. కాని తృప్తి ఉన్న చోటే నిజమైన ఆనందం ఉంటుంది. ఎంత సంపద ఉన్నా ఇంకా కావాలి అని అనుకుంటే మనసు ఎప్పటికీ నిండదు. కాని తృప్తి ఉన్న చోటే నిజమైన ఆనందం ఉంటుంది.